రాక్షసుణ్ణి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav Krishna. Welcome back to our channel Unique Updates. Guys, ఈ రోజు వీడియోలో మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు నటించిన Rajaasaab సినిమాకి సంబంధించి మొదటి రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, దాంతోపాటు ఈ సినిమా బడ్జెట్ ఎంత, ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని స్క్రీన్స్లో రిలీజ్ కావడం జరిగింది, ఈ సినిమాకి సంబంధించి డిజిటల్ శాటిలైట్ మ్యూజిక్ రైట్స్ని నిర్మాత ఎంతకు సోల్డ్ చేయడం జరిగింది, అలాగే ఈ సినిమాకి సంబంధించి క్రిటికల్ రైట్స్ ఏ విధంగా ఉన్నాయి, మొదటి రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ లాంగ్వేజ్ నుంచి ఎన్ని కలెక్షన్స్ రావడం జరిగింది అనేది డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మొదటి రోజు ప్రభాస్ గారికి కటౌట్కి వంద కోట్లు దిగాయా లేదా అనే విషయం గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, అంతకంటే ముందు మారుతి దర్శకత్వంలో ప్రభాస్, మాళవికా మోహన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్, సంజయ్ దత్, బొమన్ ఇరానీ, జరీనా ప్రధాన పాత్రల్లో పీపుల్స్ మీడియా సంయుక్తంగా నిర్మించిన సినిమా the Rajaasaab. Salaar లాంటి, కల్కి లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తర్వాత pan India super star Prabhas గారు ఒక డిఫరెంట్ జానర్ మూవీతో మన ముందుకు రావడం జరిగింది. మరి సినిమాకి సంబంధించి డే వన్ కలెక్షన్ల గురించి మాట్లాడుకునే ముందు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏడు వేలకు పైగా స్క్రీన్లలో రిలీజ్ కావడం జరిగింది. అలాగే ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు. కానీ ఈ సినిమా రిలీజ్కు ముందే నిర్మాత డిజిటల్ హక్కుల్ని ఒక వంద అరవై కోట్ల రూపాయలకు, శాటిలైట్ హక్కుల్ని డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు, మ్యూజిక్ హక్కుల్ని ముప్పై రెండు కోట్ల రూపాయలకు సేల్ చేసి సినిమా రిలీజ్కు ముందే దాదాపుగా రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలని రికవరీ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ సినిమాకు సంబంధించిన క్రిటికల్ రైట్స్ని మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు సేల్ చేయడం జరిగింది. ఫైనల్గా Rajaasaab సినిమా ప్రపంచవ్యాప్తంగా హిట్ ట్యాగ్ని సొంతం చేసుకోవాలంటే ఐదు వందల కోట్లను వసూలు చేస్తే చాలు. మరి ప్రభాస్ గారు నటించిన Rajaasaab సినిమాకు సంబంధించి డే వన్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ కటౌట్కి మొదటి రోజు వంద కోట్లు గ్యారంటీ అని మనకు తెలుసు. మరి వంద కోట్లు దిగాయా లేదా అనే విషయం గురించి మనం ఒకసారి డీటెయిల్గా మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా అరవై నాలుగు కోట్ల ఎనభై ఒక లక్షల రూపాయలను వసూలు చేసింది. దీని గురించి కొద్దిగా డీటెయిల్గా మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు పెయిడ్ ప్రీమియర్ షో ద్వారా పది కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే శుక్రవారం రోజు ఈ సినిమా తెలుగు నెట్ కలెక్షన్ వచ్చేసి నలభై ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే హిందీ నెట్ కలెక్షన్ వచ్చేసి ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే తమిళ సర్కిట్ వచ్చేసి నలభై లక్షల రూపాయలు వసూలు చేసింది. కన్నడ సర్కిట్ నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే కేరళ సర్కిట్ నుంచి ఈ సినిమా పది లక్షల రూపాయలు వసూలు చేసింది. ఓవరాల్గా ప్రభాస్ గారు నటించిన the Rajaasaab cinema మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అరవై నాలుగు కోట్ల ఎనభై ఒక లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే the Rajaasaab cinema డెబ్బై ఆరు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే విదేశాల నుంచి ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం the Rajaasaab cinema మొదటి రోజు ఇరవై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా మారుతి దర్శకత్వంలో ప్రభాస్ గారు ప్రధాన పాత్రలో నటించిన the Rajaasaab cinema ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు ఒక్క వంద రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఇక్కడే మనకు అర్థమవుతుంది ప్రభాస్ గారు పాన్ ఇండియాలో ఎలాంటి సినిమా తీసుకొచ్చినా సరే, అది కామెడీ సినిమా అయినా సరే, యాక్షన్ మూవీ అయినా సరే, ఏ సినిమా అయినా సరే జస్ట్ ఆయన కటౌట్కే వంద కోట్లు దిగాల్సిందే అని మనకు అర్థమవుతుంది. మరి సినిమా మొదటి రోజు ఒక్క వంద రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఇప్పుడు సంక్రాంతి సెలవులు కూడా ఉన్నాయి కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమా ఎంతవరకు వసూలు చేస్తుంది అనేది చూడాలి. సో డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. రేపటి వీడియో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.